ఒకటే బ్రదర్ సాత్విక్ ఎంటీరియర్ ఒకటే సినిమాలు ఏమీ మేమేమి వైసీపీ వాళ్ళని టార్గెట్ చేసి ఎప్పుడూ మేము మాట్లాడలేదు గుర్తుపెట్టుకోండి వైసీపీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం అది వేదిక కూడా కాదు పొలిటికల్ వేదికలు ఉంటాయి పొలిటికల్ ఇంటర్వ్యూలు ఉంటాయి వాటిలో మాట్లాడుకుంటాం అంతేకాని ఇక్కడ సినిమా గురించి ఎక్కడ మేమే వాళ్ళ పేర్లు ఏం తేరలేదే దానికి మీకెంత చెప్పి సినిమా సినిమా గానే చూడాలి రాజకీయం రాజకీయం చూడాలి కాబట్టి మీరు చేసినందుకు నేను గౌరవంగా మీకు మెసేజ్ పెడుతున్నాను మేము మామూలుగా మాట్లాడి ఆ అబ్బాయికి మంచి హిట్ రావాలని చెప్పేసి అయిపోయింది వచ్చేసాం అంటే దాన్ని తీసుకెళ్ళి ఏదో పెద్ద మత సామరస్యం ఏదో పెద్ద నిషేధించాలి అన్నట్టు అది తప్పు అండి అది చాలా తప్పు ఎవరైనా చూడొద్దంటే మానేస్తారా సినిమా సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది చూసుకోండి థ్యాంక్ యూ